ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి భాను సప్తమి, ఇది ఆగస్టు పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు భాను సప్తమి, అంటే ఆదివారంతో కూడుకున్నటువంటి సప్తమి. ఈ శ్రావణ మాసం ఆహత్యములో మనకు హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి భాను సప్తమి, అంటే సప్తమి వచ్చిందనుకోండి, సప్తమి తిథి హస్తా నక్షత్రం ఉండినట్లయితే ఆ రోజు చేసేటటువంటి పుణ్యం సూర్యారాధన చాలా ఉత్కృష్టమైనటువంటిదని చెప్తారు. కానీ మనకు స్వాతి నక్షత్రం వచ్చింది కనుక ఇది కూడా ఉత్కృష్టమైనటువంటి నక్షత్రమే. కనుక ఈ భాను సప్తమి రోజు అష్టద్రవ్యాలతో సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ అష్టద్రవ్యాలతో సూర్యునికి అర్ఘ్యం ఇచ్చినటువంటి వాడు వెయ్యి సంవత్సరాలు సూర్యలోకంలో ఉంటాడని మనకు భవిష్యత్ పురాణం కూడా చెప్తుంది. ఏమిటా అష్టద్రవ్యాలు అంటే, ఒక కలశాన్ని తీసుకోండి. బంగారం చెప్పవచ్చు, కానీ బంగారం శ్రేష్టమైందన్నాడు. బంగారం కలశం పెట్టుకునేంత శక్తి మనకు లేదనుకుంటా. ఉన్నవారికి సంతోషం, ఓ నమస్కారం. వెండిదైనా ఉత్తమం, రాగిది మధ్యమం, మట్టిది ఉంటుంది చూసా, అది కూడా దానికి తగ్గ, అంటే కలిశానికి తగ్గ ఫలితం ఉన్నారు. వెండి, మట్టి, రాగి ఇవి మూడు లభిస్తాయి, అందరి దగ్గర ఉంటాయి. ఒకవేళ రాగి వెండి లేకపోతే రాగిదన్నా ఉంటుంది కదండి. దాంట్లో నీరు పోయాలి. నీరు పోసిన తర్వాత పాలు, ఆవు పాలుంటే ఆవు పాలు, లేదా గేదె పాలు, ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, దర్భలుంటాయి కదండి, వాటి కొనలు తుంచాలి. దర్భ కొనలు, ఎర్రచందనం లభించలేదా ఎర్రటి కుంకుమైనా పర్వాలేదు, పచారీ కొట్లు లభిస్తుంది. రక్తచందనం అంటే ఎర్రచందనం పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్, ఎర్రటి పుష్పాలు కదండి. ఈ ఎనిమిది ద్రవ్యాలు ఏమేమిటి చూడండి. ఒకటి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, దర్భ కొనలు, ఎర్రచందనం పౌడరు, ఎర్ర పుష్పాలు. ఎనిమిది అష్టద్రవ్యాలు. చక్కగా సూర్యోదయ సమయంలో సూర్యునికి అభిముఖంగా నిల్చుని, అంటే మీరు సూర్యోదయానికి పూర్వమే స్నానం అన్నీ చేసుకొని ఆ సూర్యుడు ఉదయించేటప్పుడు స్వామివారిని చూస్తూ స్వామివారికి అర్ఘ్యం ఇవ్వండి. భాస్కరాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే సూర్య గాయత్రి చదువుతూ అర్ఘ్యం ఆ నీళ్ళన్నీ అలా వంచేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్తాను చూడండి. కలిశాన్ని మనం ఏం చేస్తాం? ఇలా పట్టుకుంటాం. కానీ కలిశాన్ని పట్టుకున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమంటే, ఈ రెండు చూపుడు వేళ్ళు బ్రొటన వేళ్ళు కలిశానికి తగలకుండా ఇలా పట్టుకోవాలి. చూశారా? ఇలా పట్టుకొని వంచాలి. ఈ చూపుడు వేలు బొటన వేలు కలిశానికి తగలకూడదు. ఇలా నువ్వు కలిశానికి ఇచ్చే, కలిశం ద్వారా ఇచ్చే అర్ఘ్యము సూర్యుడు ఎంతో ప్రీతి చేస్తాడు. అయిపోయింది కదండి, అర్ఘ్యం ఇచ్చారు. ఏం చేయాలి ఇప్పుడు? చక్కగా సూర్యుణ్ణి చూస్తూ సూర్య అష్టాక్షరీ మంత్రాన్ని జపం చేయండి. సూర్య అష్టాక్షరీ మంత్రాన్ని జపం చేయండి. లేదా శక్తి ఉన్నటువంటి వారు సూర్యోపనిషత్తుని పారాయణం చేయండి. సూర్యోపనిషత్ పారాయణం ఉత్కృష్టమైనటువంటి పారాయణం అది. సూర్యోపనిషత్ పారాయణం చేయండి. తర్వాత కాశీఖండంలో పూర్వం కూడా చెప్పిన డెబ్భై ఒక్క నామాలు ఉన్నాయి. అవి మోకాళ్ళ మీద నిలబడి ఆ డెబ్భై ఒక్క నామాలతో సూర్యునికి నమస్కారం చేస్తాడు. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు. ఈ విధంగానే లేదు మేము ఆదిత్య హృదయం చదువుతామండి అన్నాను అనుకో, ఈ ఆదిత్య హృదయం చదివేటప్పుడు మొట్టమొదటిసారిగా ఆచమనం చేయటం చాలా ఉత్కృష్టమైనటువంటి. ఆచమనం చేస్తాం కదండి, ఆచమనం చేయకుండా ఆదిత్య హృదయం చేసిన దానివల్ల ప్రయోజనం లేదు అని మనకు చెప్తారు. ముందుగా ఏం చేస్తాం? కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది ఆచమనం చేసే విధానం. ఈ ఆచమనం చేసిన తర్వాత ఆదిత్య హృదయ పారాయణం చేయాలి. మళ్ళీ ఆచమనం చేయాలి, ఆదిత్య హృదయం పారాయణం చేయాలి, మళ్ళీ ఆచమనం చేయాలి, ఆదిత్య హృదయం. అంటే మూడు సార్లు ఆ ఆచమనం చేసి ఆదిత్య హృదయం పారాయణం చేయమని ఆదిత్య హృదయంలోనే ఉన్నది.
త్రివారాచమ్య అన్నారు, అంటే మూడు సార్లు ఆచమనం చేయటం. ఇలా మీరు పరమోత్కృష్టమైనటువంటి ఈ యొక్క ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసి నమస్కారం చేసుకొని ఆ రోజంతా కూడా సాత్విక ఆహారం భుంచేయండి. వీలుంటే ఉపవాసం ఉండండి. సాయంత్రం సూర్యాస్తమైపోయిన తర్వాత భోజనం చేయండి, స్వల్పాహారం గ్రహించండి. దినమంతా కూడా మనసులో ఆ సూర్య అష్టాక్షరి మంత్రాన్ని మననం చేస్తూ ఉండండి. సూర్య అష్టాక్షరి మంత్రాన్ని మననం చేస్తూ ఉండండి. సాయంత్రం కూడా అలాగే సూర్యునికి నమస్కారం చేసుకొని సూర్య యొక్క స్తవాన్ని పారాయణం చేయండి. ఏమీ లేదు, సూర్యస్తవం చేసుకోండి. ఇలా భానుసప్తమి యొక్క వ్రతాన్ని ఆచరించినటువంటి వాడికి ఈ శ్రావణ మాసంలో వస్తుంది కాబట్టి వెయ్యి సంవత్సరాలు ఇలా చేసినటువంటి వాడు సూర్యలోకానికి వెడతారు. ఎవడు చూశాడండి ఏమిటండి ఇవన్నీ మాత్రమే రాగాలు తీయొద్దు. నీకు కనిపించేటటువంటిదే సత్యమని మురిసిపోకు. అనంతమైన సత్యము మహర్షులు చెప్పినటువంటిది. సూర్యుడు సాక్షాత్తు ఆరోగ్యప్రదాత. సూర్యుడు లేదనుకోండి ఏమవుతుంది? ఔషధులు ఫలించవు. అంత ఉత్కృష్టమైనటువంటి సూర్యాలను భానుసప్తమి అన్నారు. కనుక ఈ భానుసప్తమిని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని తరిస్తారని ఆశిస్తున్నారు. ఇక మీరు ఈ సూర్య సంబంధమైనటువంటిది సూర్యోపనిషత్ కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు. కావాల్సినటువంటి వారు double nine triple six nine zero two four six call చేస్తే ఆ డెబ్భై ఒక్క నామాలు సూర్యుని యొక్క ఉపనిషత్తు పారాయణం చేసుకోవచ్చు. సూర్యుని యొక్క ఉపనిషత్తుని పారాయణం చేసుకోవచ్చు. ఎందుకంటే ఉపనిషత్తు కనుక అది మీకు దాని పెద్ద స్వరాలతో అవసరం లేదు. భక్తి శ్రద్ధ, భక్తి శ్రద్ధలు ప్రధానమైనటువంటి అలా పారాయణం చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఫోన్ నంబర్ చెప్పాను. మీకు కావాల్సినటువంటి వారు సంప్రదించండి, నాకు కాల్ చేయండి, మీకు అవి అందిస్తాను. Double nine triple six nine zero two four సిక్స్కి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక చింత కలిగినటువంటి వారైతేనే, ఇంకొకటి కూడా సుమా, ఆధ్యాత్మిక ఉన్నతిని కోరుకునేటటువంటి వాడు మాత్రమే ఆదిత్య హృదయం చదువుతాడు. ఆధ్యాత్మికంలో ఎదురయ్యేటటువంటి అనేకమైనటువంటి దశకంతుణ్ణి సంహరించలేక స్వామి రకరకాలుగా మామూలుగా వ్యధ చెందుతున్నప్పుడు అగస్త్యుడు వచ్చి బోధించినటువంటిది. ఇక్కడ మనకు దశకంఠుడంటే ఏమిటి? దశేంద్రియములు, వాటి మాయలో పడిపోయిన వాటిని ఛేదించాలి. అంటే బ్రహ్మజ్ఞాన సాధనలో ఈ యొక్క పది ఇంద్రియములు నిన్ను ఏం చేస్తాయి? ఆకర్షింపజేస్తాయి, నలిపేస్తాయి. కనుక వాటి నుండి రక్షణ పొంది బ్రహ్మజ్ఞానం సిద్ధించాలంటే, ఆధ్యాత్మిక జీవితం ఉత్కృష్టమైన స్థితికి చేరుకోవాలంటే ఆదిత్య హృదయం చదువుతారు. బ్రహ్మ విద్యలో లభించేట కలిగేటటువంటి విఘ్నాలన్నీ తొలగిపోవటానికి ఆదిత్య హృదయం చేస్తారు. ఆదిత్య హృదయం చాలా ఉత్కృష్టమైనటువంటిది. యుద్ధకాండలో కనిపిస్తుంది. ఒకసారి దాని వ్యాఖ్యానం చదివితే మీకు అర్థమవుతుంది. ఏదో వారు చెప్పారు ఇది చెప్పారు కూర్చుని గడగడ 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 చదివేస్తాం మనం. అర్థం అర్థం నేను చదువు వ్యర్థం అన్నారు. ఏ ఉద్దేశంతో ఆదిత్య హృదయం వచ్చిందో ఆ ఉద్దేశాన్ని మరిచి మనం అనేకమైనటువంటి చేస్తుంటాం. కనుక అందరూ ఏమీ లేదండి, మేమేం చేయలేం, కనీసము అష్టద్రవ్యాలతోనైనా స్వామికి అర్ఘ్యాన్ని ఇచ్చి నమస్కారం చేసుకొని ఇంతకన్నా నేనేం చేయలేను నాయనా అని ప్రాధేయపడితే చాలు. కానీ మొత్తానికి ఏదో ఒకటి చెయ్యాలి. నువ్వు చేస్తేనే నువ్వు తరిస్తావు. సూర్యుని యొక్క అనుగ్రహం. సూర్యనారాయణుడు ప్రత్యక్షమైనటువంటి దైవం అండి. ఏ దైవాన్ని అయినా చూడాలంటే తపస్సు చేయాలి. సూర్యుడికి ఏమిటండి, నిద్రలేయంగానే చూస్తే దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు. మరి అట్టి స్వామిని విసర్జించి ఎక్కడెక్కడో మీకు ఒక విషయం చెప్తారు భాగవతంలో కూడా, భారతంలో మీకు భగవద్గీతలో కూడా చెప్తాడు. నా యొక్క స్వరూపము కలియుగంలో ప్రత్యక్షంగా ఎక్కడెక్కడ గోచిస్తుంటే సూర్య, చంద్ర, అగ్ని అన్నాడు. ఈ రెండు, ఈ మూడు నా స్వరూపం అన్నాడు. మరి సూర్యనారాయణ చూసేటప్పుడు స్వామివారిగా మనం భావించాలి. అదేదో మండుతున్న ఎర్రటి గోళం అనుకుంటే వాడి కర్మ, మనం దాన్ని ఏం చేయలేం. మనం వాడి భావన అలాంటిది, మనం దాన్ని వాడిని మనం వ్యతిరేకించి వాదించి ఏమీ చేయలేదు. ఎందుకంటే వాడి కోణం అలాంటిది కదా. పద్దెనిమిది సంఖ్య వేసి చూపించామనుకోండి, నాకు పద్దెనిమిది, ఆ పక్కన్న వాడికి ఎనభై ఒకటి, ఏది సత్యము? చూచేవాడి కోణం బట్టి ఉంటుంది. కనుక విమర్శలకు తావివ్వకుండా ఎవరి సిద్ధాంతాలు వారివి, ఎవరి నమ్మకాలు వారివి. అందుకని ఎవరిని దూషించాల్సిన అవసరం లేదు. నీ కర్తవ్యాన్ని చేసుకుని వెళ్తూ ఉండు. ఎప్పుడు రాలిపోతుందో ఈ దేహం తెలియదు. వాదించిన వాడు కరిగిపోతాడు, ఆరాధన చేసిన వాడు వదిలేస్తాడు. కానీ వాడి ఫలితం వేరు, మన ఫలితం వేరు ఉంటుంది. కనుక ఈ దృష్టిని ఉంచుకొని చక్కగా భానుసప్తమిని ఆరాధించి అందరూ తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.